గోవిందా గోవిందా.
ఓం వెంకటేశాయ దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు.
అక్షంతలేండి. ఒకసారి
ఏంటిది?
గోవిందా గోవిందా. ఈ రోజుకి ఎనిమిది వారాలు పూర్తి చేసుకున్నానండి సప్త శనివార వ్రతం. చాలామంది సప్త శనివార వ్రతం చాలా కష్టం అనుకుంటారు, కానీ ఏం కష్టం కాదండి. నేను కూడా స్టార్టింగ్లో అలాగే అనుకున్నాను. ఫస్ట్ వారం ఎలా చేయాలో ఏంటో అసలు అని అనుకున్నా.
ఏడు ప్లస్ ఒకటి వడ్డీ అని చెప్పు.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నాను. నాది సప్త శనివార వ్రతం చేసుకున్నాను కదండి, మీరు అందరూ వ్లాగ్స్ అలాగే వీడియోస్ కూడా చూశారు. Thank you thank you so much అండి. అయితే ఎనిమిదో వారం అనమాట, వడ్డీ కాసుల వాడు కదా, వడ్డీ వారం కూడా ఒకటి ఒక వారం చేయాలండి. అలాగా లాస్ట్ వీక్ చేసాను. శ్రావణ మాసంలో అసలు యాక్చువల్గా చేసుకుంటారంటే వెంకటేశ్వర స్వామి ఇలా సప్త శనివార వ్రతం శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకుని అందరూ కూడా చేస్తారట. నేను ముందుగానే చేశాను కదా, కానీ నేను ఏది నాకు ఎప్పుడు చేయాలనిపించిందో అప్పుడు చేశానండి. అయితే శ్రావణ మాసంలో ఒక శనివారం నాకైతే కుదిరింది. ఎందుకంటే శ్రావణ మాసంలో ఎందుకు చేయాలంటే, అంటే నాకు తెలిసిన ప్రకారం వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణ నక్షత్రం అనమాట. ఆ శ్రవణ నక్షత్రంలో శనివారం పూట ఇలా చేసుకుంటే చాలా మంచిదని అంటారనమాట. అందుకని అలా చేసుకుంటారు. అయితే నాకు అప్పుడు చేయాలనిపించింది, అందుకని చేశానండి. ఏ ఆటంకం లేకుండా వెంకటేశ్వర స్వామి చక్కగా నాకు సహకరించారండి. వెంకటేశ్వర స్వామి వల్లే నేను ఈ పూజ బాగా చేసుకున్నాను. ఎన్నో జన్మల పుణ్యఫలం నాకు ఈ సప్త శనివారం వ్రతం చేసుకునే అవకాశం ఆ భగవంతుడు కల్పించాడండి. నిజంగా గోవింద గోవింద. ఇంకా తిరుపతి కూడా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోవాలండి. ఉదయాన్నే మూడు గంటలు లేసాను అనమాట. లేచి అన్నీ శుభ్రాలు అవన్నీ చేసేసుకొని తులసమ్మ దీపం పెట్టి, అలాగే దేవుడి గదిలో కూడా దీపం పెట్టేసిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసాను. సిద్ధం చేసి మా వారికి ఇచ్చేసాను. ఇంకా అతను అన్నీ అక్కడ దీపాలు వెలిగించడానికి నూనె అది వేసి అన్నీ చేస్తున్నారనమాట. అయితే వెంకటేశ్వర స్వామి అంటే అసలు చాలా ఇదండి. అంటే సప్త శనివార శనివార వ్రతం అసలు కొంచెం కష్టంగానే ఉంటుంది. అది చాలా నియమనిష్టలతో చేయాలి. నాకు అసలు పూజలు కొంచెం అలవాటు లేవు అనమాట. ఎక్కువగా నాకు అసలు అలవాటు లేవు. అయితే నేను అనుకున్నాను అసలు చాలా కష్టం, ఎలా చేయాలో ఏంటో అని అనుకున్నాను. ఆ శనివారం వస్తే చాలండి, ఆటోమేటిక్గా మనకి ఆ శ ఆ స్వామియే మనకు ఆ శక్తిని అంతా ఇచ్చి ఆ వ్రతం ఏంటి అంతా కూడా బాగా జరిగిపోయింది. నాది చూసి మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఫోన్ చేశారు, మేము కూడా ఇలా చేసుకున్నాం, నువ్వు కూడా చాలా బాగా చేసావని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారనమాట.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీ గణపతి ధ్యానం.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవాయ నమః. హరి ఓం.
మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. గణపతి పూజ. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టస్తు భూతపిశాచః ఏతే భూమిభారగః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమానం. అధిపతియే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ప్రజాపతేర్యస్య సహజం పురస్మాత్ ఆయుష్యం మగ్ర్యం ప్ర ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. శ్రీ మహాగణాధిపతియే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. చందనం సమర్పించు ఇప్పుడు. గంధధా గంధద్వారం ఇమే శ్రీ మహాగణాధిపతియే నమః. దుర్వాది నానావిధి పుష్పాన్ని సమర్పయామి. పువ్వులయ్యు. అద గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. నానావిధి పరిమళ పుష్పాన్ని సమర్పయామి. వనస్పత్ వనస్పతుర్భవైర్దివ్య నానాగంధైస్సు సంయుతః ఆగ్రేయ సర్వదేహ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతియే నమః. ధూపమాగ్రపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యేజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరావహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్దివ దివ్య జ్యోతిర్నమో నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతి నమః. దీపం సమర్పయామి. దీపం చూపించు. ధూపదీప
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారనమాట. అంటే ప్రతి వారం కూడా దంపతులు పిలిచి వాళ్ళకి భోజనాలు పెట్టంటే ఏడు రకాల పళ్ళు, అలాగే కలసం పెట్టుకుంటారనమాట.
దేవస్థాని ధర్మమాధవాని
నేనైతే కలసం పెట్టలేదు కదా, కొంతమంది కలసం, కలసం మీద జాకెట్ ముక్క, కొబ్బరికాయ, అలాగే కిందన బియ్యం వేస్తాం కదా, ఆ బియ్యము, ఇలా ఏడు రకాల పళ్ళు అవన్నీ ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తారంట.
ధ్యాన వాహన
అలా ఒకరు చేసుకుంటారు. నేనైతే ఏం చేశానంటే శనివారమే అందరినీ జంటలు ఏడు జంటలు పిలిచి వాళ్ళ భోజనాలు అవన్నీ పెట్టుకొని చేసుకున్నాను. ఏడు చెమ్ము చెమ్ముడలు చేసుకొని, అలాగే ప్రసాదం అలా చేసుకొని సాయంత్రం పూట లడ్డూలు పెట్టుకొని అలా పూజ చేసుకున్నానండి నేను.
ఓం విశాల హృదయాయ నమః పూజయామి. ఓం అశ్వలోకనే నమః పాదౌ పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః భుజౌ శిరౌ పూజయామి. ఓం స్వర్ణహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం వరప్రదాయ నమః కంఠం పూజయామి.
అలాగే ఎనిమిదో వారం కూడా మా ఫ్రెండ్స్ని పిలిచి వాళ్ళకి టిఫిన్లు అంటే అల్పాహారం
ఓం లోకనాథాయ నమః స్కంధౌ పూజయామి.
సతోక నమస్కార శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
సాయంత్రం అలా చేసుకున్నాను అనమాట నేను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకోవడం జరుగుతుంది అనమాట.
ధూపమాగ్రపయామి.
నేను ఎలా చేసుకున్నాను, కొందరైతే మామూలుగా చేసుకుంటారు.
ధూపమును సమర్పించవలెను.
ఎలా చేసినా సరే మనం వెంకటేశ్వర స్వామిని బాగా మనసులో సంకల్పం గట్టిగా చెప్పుకొని పూజ చేస్తే ఆ తండ్రి ఏ పూజైనా సరే అంగీకరిస్తాడండి.
దీపం నీరాజనం.
అలాగే నేను ఎనిమిది శనివారాలు కూడా ఏ ఆటంకాలు లేకుండా యాభై ఆరు రోజులు అసలు నిజంగా నాకైతే అనిపించింది అనమాట.
శ్రియకాంతాయ కళ్యాణ
ప్రతి వారం కూడా అంటే మనకు ఆటంకం వస్తుంది కదా, అలాంటి ఆటంకాలు ఏమీ లేకుండా నేను చక్కగా పూజ అయితే మాత్రం చేసుకున్నాను. నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. అలాగే సేవకు కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి అనుమతి ఉంటేనే కదా నేను ఆ సేవకు వెళ్ళగలను. మనం అనుకుంటే సరిపోదు కదా, భగవంతుడు కూడా మనకు అనుమతిస్తేనే మనం వెళ్ళడం అవన్నీ జరుగుతుంది.
ధీమహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
అదొకటి ఉందండి, అది కూడా సంకల్పం చేసుకోవాలి.
రాజాదిరాజాయ పర ప్రసహ్య సాహినే నమో why వైశ్రవణాయ కుర్మహే నమే నమేతమానా
ఇవన్నీ కూడా Tirumala Tirupati వెంకటేశ్వర స్వామి నాకు అనుగ్రహం ఇచ్చి నావి అలాంటి
సమే కామాన్ కామ కామాయ మహ్యం
నమేతమన్ కామకాయ
చిన్న చిన్న
కామేశ్వరో
కామాయ
కోరికలన్నీ కూడా
వైశ్రవణో దదాతు.
మహ్యం కామేశ్వర why శ్రవణో దదాతు.
తీరుస్తారనే అనుకుంటున్నాను. గోవిందా
కుబేరాయ వైశ్రవణాయ
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
గోవింద. ఎప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట నేను,
మహారాజాయ నమః.
ఓం తత్ ఓం తద్వాచన ఓం తదాత్మ ఓం తత్ తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్ తత్వోం నమః.
ఒకసారి కూడా సేవకి వెళ్ళలేదు. ఇక్కడి నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. సేవ చేసి సేవ చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ అనుభూతులు చెప్తుంటే అబ్బా అనిపిస్తుంది అసలు. ఆ ఎదురుగుంట ఒక్కొక్కసారి మన అక్కడ ఉంచుతారట, ఆ లైన్లు వెంకటేశ్వర స్వామి ఎదురుగుంటా ఉంచుతారంట.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వభూతేషు స్వయం యజ్ఞస్వం వషట్కారస్వం రుద్రస్వం రుద్రస్వం
అప్పుడు అక్కడ ఒక ఫోర్ అవర్స్ ఉంచుతారట. అసలు ద జన్మ ధన్యమైపోద్దండి నిజంగానే.
సర్వవ్యాధి
అలాగే ఈ పూజ అంతా ఆ రోజు కూడా బాగా చేసుకున్నాం మేమిద్దరమని.
దేవపాదోష్ణం పావనోభవ.
తీర్థం కూడా తీసుకున్నానండి. అలాగే మంత్రపుష్పం, షోడోపచార పూజ అవన్నీ అయిపోయిన తర్వాత కథలు కూడా చదివేసుకున్నాం అనమాట.
దర్శించిన వారికి అష్టైశ్వర్యం కలగలదు. ఈ వ్రతమును పూర్వకాలములోన పెళ్లి భక్తులైన ఎందరో మునీశ్వరులు ఆచరించి ఎన్నో దివ్యాశీస్సులు పొందినారు.
కథలు కూడా చదివేసుకుని ఆ రోజు మూడు ప్రసాదాలు చేశాను. పులిహోర, అలాగే నూక ప్రసాదం, గారెలు అవన్నీ చేశాను.
భూలోక వాసులైన మీ అందరికీ ఈ వ్రతము మిక్కిలి ఆనంద ప్రదాయి ప్రదాయిని అనేక శుభము శుభములను కలుగజేయును.
చలివిడి వడపప్పు, పానకం, చిమ్ముడుండలు, అలాగే ఇవన్నీ కామనే కదా.
ప్రశాంత మనస్సుతో దానిని తలుచుకుంటూ ఈ వ్రతం ఆచరించినచో వ్రతఫలం మిక్కిలిగా మిక్కిలిగా ఉండగలదు.
ఆ రోజు సాయంత్రం మాత్రం నాకు వంట చేసేటప్పుడు వీడియోస్ అవి తీయడం కుదరలేదనమాట. మా జయ, లలిత వీళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు నాకు.
ఈ వ్రతం ఆచరించే విధానం మిక్కిలి సులభతరము.
బాగా హెల్ప్ చేయడం వల్ల బాగా అయిపోయిందండి. మా ఫ్రెండ్స్ కూడా వచ్చి పూరీలు అప్పటికప్పుడు చేయాలి కదా, వాళ్ళందరూ హెల్ప్ చేయడం వల్ల ఏదైనా చెప్పాను కదా, ఒక పని చేయాలంటే మనకి వెనకాతల బోల్డు మంది హెల్ప్ ఉంటేనే ఆ పని సక్సెస్ అవుతుంది.
కలియుగంలో మీకు కలిగిన కష్టములన్నీ నాకు తెలి తెలియను. అందువలన.
అది పెళ్ళైనా పూజ అయినా ఏదైనా సరే అండి. అలాగా బాగా అయిపోయింది అనమాట. అదే పూరీలు, ఇడ్లీ, వడ, పెరుగు వడ, అలాగే నూక ప్రసాదం ఇవన్నీ కూడా పెట్టి చక్కగా వాళ్ళు కూడా చాలా టేస్ట్, దేవుడు దేవుడి దాని ఆటోమేటిక్గా మనం టేస్ట్ వచ్చేస్తుంది. అలాగే చాలా టేస్ట్గా ఉన్నాయని వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్గా తిన్నారనమాట. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా తాంబూలం ఇచ్చానండి. అలా చేసుకున్నాను అనమాట. ఎనిమిదో వారం అంతా కూడా చాలా చాలా బాగా చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి కోసం ఎన్నో కథలండి, ఎన్నో కథలు మనం యూట్యూబ్లో చూస్తూ ఉన్నాము. అసలు వింటుంటే అబ్బా అనిపిస్తుంది. చాగంటి వారివి, అలాగే గరిక గరికపాటి వారు, వీళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి కోసం ఎన్నో విషయాలు చెప్తుంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి చెమట పడుతుందంట. ఆ చెమట గుడ్డతో తుడిచేటప్పుడు ఆ ఆ గుడ్డకి ఎంతో సువాసనలు వెదజల్లుతుందటండి. అది ఒకసారి చాగంటి వారు మాటలే విన్నాను నేను. చాగంటి వారు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న పంతులు అది మీరు కళ్ళకి పట్టుకోండి అంటే ఆ కళ్ళకి అతను అదే వెంకటేశ్వర స్వామికి తుడిచిన గుడ్డ చాగంటి వారు కళ్ళ మీద పెట్టుకుంటే ఎంతసేపటి వరకు ఆ చల్లదనం పోలేదట. అలాగే మంచి సువాసనలతో ఉంటుందటండి. ఇలాంటివన్నీ వింటుంటే అసలు మనకి ఎలా ఉంటుంది చెప్పండి. అసలు నిజంగా ఇప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహం కింద ఎన్నో అడుగుల లోతులోని వెంకటేశ్వర స్వామి తపస్సు చేసుకుంటారని అలా ఎన్నో కథనాలు ఉన్నాయి. అవన్నీ కూడా నిజమే అనిపిస్తుంది. అక్కడ ఉన్న పూజారులు కూడా పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామికి ఇలాగా ముట్టుకునేటప్పుడు పసిపిల్ల వాని శరీరం మనం టచ్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది, స్మూత్గా అలాగ అనిపిస్తూ ఉంటుందట వాళ్ళందరికీ. ఇలాంటి కథలు ఎన్నో అండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి మీరు ఇవి ఈ కథనాలన్నీ కూడా వినే ఉంటారు. అలాగే మట్టి పాత్రలో చేసిన ప్రసాదమే అతనికి ఇప్పటికీ కూడా పెడతారట. వెంకటేశ్వర స్వామిని మనం ఎంత బాగా మనసులో సంకల్పించుకొని పూజ చేసుకుంటే అంత కరుణిస్తాడండి వెంకటేశ్వర స్వామి. అలా ఒక కుమ్మరివాడు కుండలు చేసుకుంటూ ఆ మట్టితోని మట్టి పుష్పాలు చేసి స్వామివారికి సమర్పించేవారట. స్వామి సమర్పిస్తే అవే ఆ పుష్పాలే ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిమ ముందు ఉండేదట. ఆ ఆ ఊరు రాజుగారు బంగారు పుష్పాలతో పూజ చేస్తే ఆ బంగారు పుష్పాలు అక్కడ ఉండేవి కాదట, ఓన్లీ మట్టి పుష్పాలు మాత్రమే ఉండేదట. ఆ రాజుగారికి మనోవ్యధ ఎక్కువైపోయిందట. ఇదేంటి స్వామివారు నా బంగారు పుష్పాలు అక్కడ అసలు లేవు, మట్టి పుష్పాలు ఉన్నాయి ఏంటి అంటే, ఒకరోజు గోవిందుడు కల్లో కనిపించి నన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నాడు ఆ కుమ్మరివాడు, ఆ మట్టి పుష్పాలే నాకు ఆ భక్తికి మెచ్చి ఆ మట్టి పుష్పాలే నా ప్రతి ముందు ఉంటున్నాయి, ఆ మట్టి పాత్రలో నాకు ప్రసాదాలు అవన్నీ చేసి కూడా పెట్టడం పెట్టండి అని చెప్పేసి ఆ రాజుగారిని కోరడం జరిగిందట గోవిందుడు. అప్పుడు ఆ కుమ్మరివాడిని చూద్దామని రాజుగారు వెళ్ళి చూస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ మట్టి పుష్పాలతో పూజ చేయడం జరిగిందట ఆ కుమ్మరివాడు. ఆ కుమ్మరివాడిని చూసి, అబ్బాయి ఇంత భక్తికి మెచ్చి నిన్ను వెంకటేశ్వర స్వామి కరుణించాడు అని చెప్పేసి అప్పటి నుంచి కూడా ఆ మట్టి పాత్రలోనే ప్రసాదాలు వెంకటేశ్వర స్వామికి పెట్టడం జరిగిందటండి. ఇలా ఇప్పటికీ కూడా అంతేనట.